की జై. జై సరస్వతి మాతాకి జై. జై సద్గురు సద్గురు మా. ఏమున్నదమ్మా ఈ ఒంట్లో, నేనెట్లుందునమ్మా ఈ ఒంట్లో? గురు దీక్ష తీసుకొని గురు తెరగపోతిని, గురుని పాదం బట్ట గుణమింక రాదాయే. ఏమున్నదమ్మా ఈ ఒంట్లో, నేనెట్లుందునమ్మా ఈ ఒంట్లో? ఏడేసి యంత్రాల మేడలున్నవి, మేడకు ఆరేసి మెట్లు ఉన్నవి, మెట్లకు మెట్లకు ఐదేసి బోయులున్నారు, బాజర్ల వీధుల్లో బాంచెడు బోదాయే. ఏమున్నదమ్మా ఈ ఒంట్లో, నేనెట్లుందునమ్మా ఈ ఒంట్లో? వాతనాడి ఏమో వచ్చిపోతున్నది, పిత్తనాడి ఏమో పిలిచిపోతున్నది, శ్లేష్మ నాడి ఏమో చెదిరిపోతుండగా ఒట్టి దేహము దీన్ని కట్టెల్లో పెట్టారు. ఏమున్నదమ్మా ఈ ఒంట్లో, నేనెట్లుందునమ్మా ఈ ఒంట్లో? గురు దీక్ష తీసుకొని గురు తిరగపోతిని, గురుని పాదం బట్ట గుణమింక రాదాయే. ఏమున్నదమ్మా ఈ ఒంట్లో, నేనెట్లుందునమ్మా ఈ ఒంట్లో? పండ్లు బిగ్గర బట్టి కండ్లు మూస్తున్నాడు, గుండెల్ల శ్వాసమే గురుగురుమంటుంది. పండ్లు బిగ్గర బట్టి కండ్లు మూస్తున్నాడు, గుండెల్ల శ్వాసమే గురుగురుమంటుంది. కంఠముల పాలేస్తే కారిపోతున్నా, కాలయముండు బట్టి కట్టేసి పెట్టిండు. ఏమున్నదమ్మా ఈ ఒంట్లో, నేనెట్లుందునమ్మా ఈ ఒంట్లో? గురు దీక్ష తీసుకొని గురు తిరగపోతిని, గురుని పాదం బట్ట గుణమింక రాదాయే. ఏమున్నదమ్మా ఈ ఒంట్లో, నేనెట్లుందునమ్మా ఈ ఒంట్లో? రక్తమంతానేమో రగిలిపోతున్నది, చర్మమంతానేమో చెదిరిపోతున్నది, బొక్కలన్నీ ఏమో బొర్లంగా వంకరే చుండెనది మీ బట్టి చుర్రుమని పోతుంది. తొమ్మిది తొర్రల తోలు బొమ్మ ఇది తట్టుకోలేకను తల్లడిల్లుతున్నది. వచ్చిపోయే శ్వాసమే వరుస లేపింది, ఖచ్చితంగా దీన్ని కాల్చి తగలేస్తారా? ఏమున్నదమ్మా ఈ ఒంట్లో, నేనెట్లుందునమ్మా ఈ ఒంట్లో? పంచభక్షాలన్నీ ప్రాణంగా తిన్నది, మధుమాంస భోజనం మరువక తిన్నది, పట్టు వస్త్రాలన్నీ కట్టుకొని తిరిగింది, పట్టె మంచం మీద ప్రాణాలు వదిలింది. ఏమున్నదమ్మా ఈ ఒంట్లో, నేనెట్లుందునమ్మా ఈ ఒంట్లో? చెడచక్రనాదాలు చేరు కుంభించాయి, పంచభూతాలన్నీ పట్టి పీడించాయి, ఈడ పింగళ నాడి ఇంకెందుకని పట్టి పీకేసింది ప్రాణసడొక్కటి. ఏమున్నదమ్మా ఈ ఒంట్లో, నేనెట్లుందునమ్మా ఈ ఒంట్లో?
కంటి చూపు తగ్గి కట్టేసి తొంచింది. చెవుడు మిదిమి కలిసి సంసత మిగించాయి. కండలన్నీ కరిగి కాళ్ళు వంకర పొంగ కాటికెళ్ళి దాన్ని కాల్చి పారేస్తారు. ఏమున్నదమ్మా ఈ ఒంట్లో, నేనెట్లుందునమ్మా ఈ ఒంట్లో. ఇల్లాలు పిల్లలు ఇంపైన కొడుకులు తల్లడిల్లుతున్న తల్లిన చెల్లెలు తలుచుకుంటేటి తన ప్రాణమిత్రులు త్రవ్వి గుంతల పెట్టి తిరిగింటికొచ్చేరు. ఏమున్నదమ్మా ఈ ఒంట్లో, నేనెట్లుందునమ్మా ఈ ఒంట్లో. గురుదీక్ష తీసుకొని గురు తెరగపోతిని, గురుని పాదం బట్ట గుణమింకరాదాయే. ఏమున్నదమ్మా ఈ ఒంట్లో, నేనెట్లుందునమ్మా ఈ ఒంట్లో.